karimnagarలోని తీగలగుట్టపల్లిలో వికాస తరంగిణి ప్రజ్ఞా వికాస్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ముగింపు ఉత్సవాలలో భాగంగా విద్యార్థులకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రజ్ఞా వికాస్ చీఫ్ కోఆర్డినేటర్ యాదగిరి శేఖర్రావు, వికాస తరంగిణి ప్రతినిధి కలకొండ గౌతమ్రావు, మాజీ కార్పొరేటర్ కొలగాని శ్రీనివాసులు హాజరయ్యారు. గత పదిహేను రోజులుగా విద్యార్థులకు సమ్మర్ క్యాంప్లో సమాజంపై అవగాహన, మానవ విలువలు, సంస్కారం, దేశభక్తి, ఆత్మాభిమానం, కుటుంబ సాంప్రదాయాల్లాంటి అంశాలపై శిక్షణ అందించారు. చిన్నజీయర్ స్వామి ఆశీస్సులతో సమ్మర్ క్యాంపు విజయవంతంగా పూర్తయిందని యాదగిరి శేఖర్రావు అన్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. గౌతమ్రావు చొరవతో అన్ని జిల్లాలలో క్యాంపులు కొనసాగుతున్నాయని తెలిపారు. సాంప్రదాయ పద్ధతిలో చిన్నారుల కట్టుబొట్టు చూస్తూ ఉంటే ముచ్చటేస్తుందన్నారు. ప్రార్థనా శ్లోకాలు, ప్రవర్తనలతో పాటు స్వామివారి ప్రవచనాలు నేర్పించామని ప్రజ్ఞా వికాస్ సంస్కార్ అరణి అన్నారు. ఈ కార్యక్రమంలో శేఖర్రావుతో పాటు గౌతమ్రావు, మాజీ కార్పొరేటర్ కొలగాని శ్రీనివాస్, కొండా రాజు, పాకల రామిరెడ్డి, విజేత green city centre committee సభ్యులు శంకరయ్య, వెంకటరెడ్డి, వాసుదేవరావు, ప్రభాకర్, రాజ్ కుమార్, సాదుల భాస్కర్, స్వర్ణలత, లావణ్య, సౌజన్య, శ్రీలత, వికాస తరంగిణి సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానः కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవः యుధామన్యుశ్చ విక్రాन्तः उत्तमौजाश्च वीर्यवान् సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
అందరికీ జై శ్రీమన్నారాయణ చెప్తూ స్వామిగారి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు తీగలగుట్టపల్లిలో వికాస్ తరంగిణి ప్రజ్ఞా వికాస్ ఆధ్వర్యంలో స్వామిగారి మంగళాశాసనములతో దాదాపు నలభై మంది చిన్నారులకు సమ్మర్ క్యాంప్ గత పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నడుపుతూ, ముఖ్యంగా వారందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, పిల్లల లోపల ఒక నైతిక ఎథిక్స్ విలువలు, అలాగే ముఖ్యంగా చదువే కాదు, చదువుతో పాటు సంస్కారం, సంస్కృతి, దేశభక్తి, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం, విలువలు, మేనర్స్, కుటుంబ సాంప్రదాయాలు, ముఖ్యంగా ఇవన్నిటికన్నా ఎక్కువ దేశభక్తి, దేశ ఔన్నత్యం, సంస్కారము, అవన్నిటిని కూడా అలవర్చుకునే విధంగా కేవలము చదువు, విజ్ఞానము, తెలివితేటలే కాకుండా సంస్కారం అనేది చాలా గొప్పగా ఉండాలని స్వామిగారు ప్రపంచమంతా కూడా చాలా దేశాల్లో ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా నన్ను ఒక కోఆర్డినేటర్గా, రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం కాదు, ప్రైవేట్ కాదు, ప్రతి ఒక్క పిల్లోడికి విలువలు పెంచే విధంగా ఈ యొక్క అకాడమిక్ ఇయర్లో, ఈ విద్యా సంవత్సరంలో ఈ యొక్క పాఠ్యాంశాన్ని, ఈ యొక్క పుస్తకాన్ని సొంతగా స్వామిగారు గత నాలుగేళ్ల నుంచి ఈ కాంటెంట్ తయారు చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లల లోపల ఒక సృజనాత్మకతను వాళ్ళ యొక్క వెలికి తీసి.
ప్రజ్ఞా కోఆర్డినేటర్గా తీగలగుట్టపల్లి విద్యార్థులకు నలభై మంది విద్యార్థులకు ప్రజ్ఞా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనుకున్నంత సాధించలేకపోయినా కొంతవరకే నేర్పించడం జరిగింది. ఇంకా ముందు ముందు సండే సండే క్లాసెస్లో ఇంకా బాగా నేర్పించి పిల్లలకి స్వామివారి ముందు తీసుకెళ్ళాలని, వారి ఆశీస్సులు పొందాలని నా కోరిక. జై శ్రీమన్నారాయణ.